Syera Media చేపట్టినటువంటి గెలిచేదెవరు కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పుడు పెద్ద శంకరంపేటలో ఉన్నాము. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు అనేవి నడుస్తూ ఉన్నాయి కాబట్టి అసలు ఎంపీగా ఎవరు నిలవబోతున్నారు, ఎవరు గెలవబోతున్నారు, ఇక్కడ పెద్ద శంకరంపేటలో ఎవరు జెండా ఎగరవేయబోతున్నారో ఒక్కసారి ప్రజలకు అడిగి మనం తెలుసుకుందాం పదండి. తాత, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, నువ్వు ఎవరికి ఓటేసి గెలిపియాలనుకుంటున్నావు?
కాంగ్రెస్కి వేసి గెలిపించాలనుకుంటున్నాను.
కాంగ్రెస్కి వేయాలనుకుంటున్నావా? ఇప్పుడు కాంగ్రెస్ వస్తే ఏమేమి అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నావు?
అన్నీ జరుగుతాయి నాకు.
వేరే పార్టీ దేనికి వేస్తే కూడా అభివృద్ధి జరగదు అనుకుంటున్నావు?
జరగలేదు.
ఇప్పుడైతే కాంగ్రెస్ గెలవాలనుకుంటున్నావు. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
బీజేపీ.
ఓకే, బీజేపీ ఎందుకు గెలవాలనుకుంటున్నారు సార్?
బీజేపీ బాగు చేస్తాం మా పైన అట్లా అని చెప్పేసి పక్క బీజేపీ గెలవాలి, బీజేపీ.
సార్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
బీజేపీ రావాలి, బీజేపీ మంచిగా ఉంటుంది, బీజేపీ రావాలి.
ఓకే, బీజేపీ ఎందుకు రావాలనుకుంటున్నారు సార్?
మోడీ గారు మంచిగా చేస్తున్నాడు పనులు, మోడీ గారే మంచిగా.
ఓకే, ఇప్పుడు మోడీ గారు వస్తే మంచి అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
బీజేపీకి మోడీకి వేయాలనుకుంటున్నాను.
బీజేపీకి ఎందుకు వేసి ఓటు వేయాలనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే మన దేశాన్ని కాపాడేది మోడీ. ఎందుకంటే పుల్వామా అటాకులు ఇంకెన్నైనా జరగచ్చు. పుల్వామా జరిగిన దాడులు మరిన్ని ఎన్ని కాపాడుకోవాలంటే మోడీ రావాల్సింది కాబట్టి మోడీకి వేయాలనుకుంటున్నాను.
ఇప్పుడు వేరే పార్టీలు గెలిస్తే అది ఏం సాల్వ్ కాదు అనుకుంటున్నారా?
అది మోడీ వల్లనే అయితే, వేరే వాళ్ళతో ఎవరితో కూడా కాదు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
మేము కాంగ్రెస్ కేసు గెలిపించాలనుకుంటున్నాం.
ఓకే, కాంగ్రెస్కి ఎందుకు వేసి గెలిపించాలనుకుంటున్నారు మీరు?
మాకు కొన్ని పనులు కావాలనుకుంటున్నాం మేడం. మాకు పనులు ఇస్తాను అయితే అనుకుంటున్నాం.
అంటే ఆ పనులు కాంగ్రెస్ వస్తేనే అయితే అనుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
బీజేపీ.
బీజేపీకి ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
దేశం అభివృద్ధి కావడానికి.
ఓకే, అంటే ఇప్పుడు బీజేపీ గెలిస్తే దేశం అభివృద్ధి అవుతుంది అని అనుకుంటున్నారా?
100% అయితే.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
టీఆర్ఎస్కి ఇస్తామని.
టీఆర్ఎస్కి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మాకు అభివృద్ధి చేసింది కాబట్టి వేయాలనుకుంటున్నాం.
ఇప్పుడు ఒక్కసారి వేరే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు కదా.
మాకు అభివృద్ధి చేసింది కాబట్టి ఆయనకి వేయాలనుకుంటున్నాం అమ్మ.
ఆల్రెడీ అభివృద్ధి చేశాడు కాబట్టి ఇంకా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మీరు వేయాలనుకుంటున్నారు.
అవునమ్మా.
నమస్తే.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీకి.
కాంగ్రెస్కి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మాకు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ వేస్తాం మేము.
ఇప్పుడు కాంగ్రెస్ వస్తే అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు.
జరుగుతుంది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, నీ ఓటు ఎవరికి వేసి గెలిపిద్దాం అనుకుంటున్నావు?
ఎవరికైనా వాళ్ళకి వేస్తాము.
అంటే ఇప్పుడు కాంగ్రెస్కి వేసావా లేకపోతే వేరే పార్టీలకు వేసావా అని అడుగుతున్నా.
కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు కరెంటు ఉచితం ఇస్తున్నారు, గ్యాస్ బుడ్లు 500కి ఇస్తున్నారు, అందువలన అక్కడ ఇస్తామని అంటాను.
ఇప్పుడు అన్ని ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నాం, సురేష్ షెట్కర్ గారిని గెలిపిద్దాం అనుకుంటున్నాం.
అది
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు సార్?
మేము సురేష్ షెట్కర్ గారిని గెలిపించాలనుకుంటున్నాము.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
మేము సురేష్ షెట్కర్కి వేద్దాం అనుకుంటున్నాం మేడం.
సురేష్ షెట్కర్ గారికి ఎందుకు వేయాలనుకుంటున్నారు సార్?
అంటే ఇంతకుముందు 2009 నుంచి వైఎస్ సంవత్సరం ఎంపీ చేసిండు, మా శంకరంపేట మండలం కానీ మా నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీ కానీ అభివృద్ధి చేసిండు. మరి ఇప్పుడు మా రేవంత్ రెడ్డి వచ్చి మరో గ్యాస్ సిలిండరు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, మరో వచ్చే నెల రుణమాఫీ, ఇవన్నీ మా బీదోళ్ళకి అన్నీ ఉచితం ఇస్తుండు కాబట్టి
లాస్ట్ కదా ఇప్పుడు మీరు సురేష్ షెట్కర్ గారిని గెలిపిద్దాం అనుకుంటున్నారు.
సురేష్ షెట్కర్ గారిని అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్కు, కాంగ్రెస్ పార్టీకి.
కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం అనుకుంటున్నారా?
అవును.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, నీ ఓటు ఎవరికి వేసి గెలిపిద్దాం అనుకుంటున్నా?
నేను సురేష్ షెట్కర్కి ఇస్తా.
సురేష్ షెట్కర్ గారికి గెలిపిస్తావా?
ఆయనే గెలిపిస్తా.
ఆయన గెలిపిస్తే మంచి అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నావా?
గెలిపిస్తా నేను.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్.
సురేష్ షెట్కర్ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
మంచి వ్యక్తి కాబట్టి గెలిపించాలనుకుంటున్నాను.
అంటే మంచి వ్యక్తి కాబట్టి మంచిగా ఉంటుంది మొత్తం అన్నట్టు మీరు గెలిపించాలనుకుంటున్నారు.
అంతే అంతే.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్ గెలిపించాలని.
సార్ సురేష్ షెట్కర్ గారికి ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
అభిమానము గెలిపిస్తే మనకు అభిమానం అన్ని చేస్తారు, అన్ని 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 విధాలు చేస్తారు మేడం. అన్ని ఏదంటే అది అన్న నారాయణఖేడ్ పోయినా పనులు చేస్తారు.
ఆయన గెలిపిస్తే అభివృద్ధి మంచిగా అవుతుందని అనుకుంటున్నారు.
అభివృద్ధి మంచిగా అవుతుంది మేడం.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు సార్?
సురేష్ షెట్కర్ గారు.
సార్ సురేష్ షెట్కర్ గారికి ఎందుకు వేయాలనుకుంటున్నారు సార్?
మాకు చాలా అభివృద్ధి అన్ని రకాలుగా అనుకూలంగా అన్ని జరుగుతున్నాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్స్లో సురేష్ షెట్కర్ గారిని తీసుకొద్దామని చేసుకుంటాం.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు సార్?
బీజేపీకి.
బీజేపీ. సార్ బీజేపీకి ఎందుకు వేయాలనుకుంటున్నారు సార్?
హిందూ సంప్రదాయం కాపాడుతుంది కాబట్టి బీజేపీకి వేయాలని.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్ గారు.
సురేష్ షెట్కర్ గారికి ఎందుకు వేయాలనుకుంటున్నారు అన్న?
ఆయనను మంచిగా లీడర్ అంటే ఆయనను ముందు నుంచి ఆయననే సీనియర్ ఆయననే ఉన్నాడు, ఆయనకే వేసి గెలిపించాలని మాకుంది.
ఓకే, మీరైతే సురేష్ షెట్కర్ గారిని గెలిపిస్తే మంచి అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్ గారికి గెలుస్తున్నాం.
సురేష్ షెట్కర్ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు సార్?
అది టౌన్ మాది అభివృద్ధి కాకొచ్చింది కాబట్టి 9 సంవత్సరాల నుంచి బీబీ పాటిల్ ఏమి చేయలేడు.
మొత్తం వాళ్ళే మింగేసిండు అని. కాబట్టి సురేష్ షెట్కర్ గారు చేసింది ఇప్పటిదాకా చేసిన అభివృద్ధి చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆయనే వస్తే బాగుంటుందని ఆయనకే.
అనుకుంటున్నారు. ఓకే, సురేష్ షెట్కర్ గారు గెలిస్తే ఇక్కడ అభివృద్ధి బాగుంటుందని అనుకుంటున్నారు.
చాలా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
మేము సురేష్ షెట్కర్ సాబ్ కేసి గెలిపిద్దాం అనుకుంటున్నాం.
ఓకే సార్, సురేష్ షెట్కర్ గారు వస్తే అభివృద్ధి మంచిగా జరుగుతుందని అనుకుంటున్నారు.
అవును అవును సార్.
ఓకే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు సార్?
సురేష్ షెట్కర్కు గెలిపించాలనుకుంటున్నాము.
సార్ సురేష్ షెట్కర్ గారికి ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు సార్?
ఈ 10 ఏళ్ళ కిందట కాంగ్రెస్ గెలిచింది కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ గెలిపించాలని
అంటే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి మంచిగా ఉంటుందని అనుకుంటున్నారు.
అనుకుంటున్నాము.
Okay, thank you.
ఇంతకు టీఆర్ఎస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గెలిపిస్తేనే మీద కాంగ్రెస్ గీడ కాంగ్రెస్ ఉంటేనే మంచిగా.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు సార్?
మేము షెట్కర్ సాబ్కి ఇస్తాం మేడం.
సార్ షెట్కర్ సార్కి ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు సార్?
ఇంతకుముందు పరిపాలన చేసినారు కాబట్టి బాగా చేసినారు మనకి. ఇంతకుముందు ఎంపీ బీబీ పాటిల్ ఉండే, ఇంతవరకు 10 సంవత్సరాల్లో మనకి ఏం చేయలేడు. దాన్ని బట్టి షెట్కర్ సాబ్ ఇంతకుముందు చేసినారు, మంచి హామీలు చేసినారు, అమలు చేసినారు. మళ్ళీ ఆయన రావాలని కోరుకుంటున్నాము.
ఓకే సార్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
గౌరవనీయులు శ్రీ సురేష్ కుమార్ షెట్కర్ గారి కేసు గెలిపేయాలని అనుకుంటున్నాం మేడం.
ఎందుకు సార్ అట్లా?
ఆయన ఇక్కడ లోకల్ క్యాండిడేట్, అందరి మధ్యలో ఉంటాడు మేడం. అందులో పార్టీ మారని నాయకుడు. అందులో కొన్ని ఏళ్ళ నుంచి వాళ్ళ తాతలు అప్పారావు షెట్కర్ గారు స్వతంత్ర సమరయోధులు. మరియు వాళ్ళు కూడా పార్టీని నమ్ముకున్నారు, జనాలు కూడా నమ్ముకున్నారు. జనాల్లో మంచి పేరున్నది. ఆయన కూడా ఆయనకు వచ్చిన టికెట్ను కూడా త్యాగం చేసి ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం కూడా జరిగింది. అంత మంచి మనసు స్వభావం ఉన్న గలవారండి.
చూసాం కదండి పెద్ద శంకరంపేటలో ప్రజలు ఏ విధంగా మాట్లాడుతున్నారో. ఏ నోట విన్నా సురేష్ షెట్కర్ గారు అంటున్నారు, కాంగ్రెస్ అనే అంటున్నారు. ఇక్కడ ఎవరు జెండా ఎగురేస్తారో, ఎవరు గెలుస్తారో, ప్రజల హృదయాల్లో ఎవరు నిలుస్తారో చూడాల్సిందే. అదేవిధంగా పక్కనున్నటువంటి నియోజకవర్గంలో కూడా ఎవరు ఎంపీగా గెలుస్తారో కూడా మీకు త్వరలోనే అప్డేట్ అందిస్తాము. కెమెరామెన్ సాయి కుమార్తో భానుప్రియ, పెద్ద శంకరంపేట నుండి.